నా పేరు ఇందిరా అండి. నేను దిల్సుఖ్నగర్లో ఉంటాను. మా బాబుకి హెల్త్ డెంగ్యూ ఫీవర్ వచ్చి చాలా సివియర్గా ఉండే. ఇక్కడ hospital తీసుకొచ్చిన తర్వాత శశాంక్ సార్ చూసిండు. అసలు ఫుడ్ వాటర్ కూడా తీసుకోలేకపోయిండు అబ్బాయి. తర్వాత నెక్స్ట్ డే నుంచి కవర్ అయిపోయిండు. ఇక సార్ అంటే దేవుడు అనుకోవాలి. సిస్టర్స్ సేవ్ అయితే చెప్పొద్దంత బాగా చేస్తారు ఇక్కడ. ఇక నెక్స్ట్ మా అల్లుని, మేనల్లుని కూడా ఇక్కడికే తీసుకొచ్చిన. ఎటువంటి ప్రాబ్లం లేదు. డాక్టర్స్, సిస్టర్స్, hospital ఓవరాల్ మొత్తం సేవ్ అయితే అద్భుతం. ఒక దేవాలయం అనుకోవచ్చు ఈ హాస్పిటల్ని. నేను చాలా హాస్పిటల్స్ చూసినా కానీ అమౌంట్ తీసుకొని చాలా సతాయిస్తారు. చూడనీకి ఏదో గవర్నమెంట్ hospital కన్నా బెటర్ బిహేవ్ చేస్తారు. ఇక్కడ అట్లా కాదు, patient తమ ఫ్యామిలీ మెంబర్స్ లెక్క ట్రీట్ చేస్తున్నారు, సిస్టర్స్ అయినా డాక్టర్స్ అయినా. చాలా బాగుంది. Thank you చెప్తే సరిపోదండి. శశాంక్ సార్కి, సిస్టర్స్కి చేతులు ఎత్తి దండం పెట్టొచ్చు. నా కొడుకు మంచిగా వెళ్ళిందంటే శశాంక్ సార్, ఇంకా వేరే డాక్టర్ కూడా ఉన్నారు, డ్యూటీ డాక్టర్, అతను పేరు తెలియదు అతనిది, అతనికి, శశాంక్ సార్కి, సిస్టర్స్కి వాళ్ళకి చాలా thanks. నా హార్ట్ఫుల్గా చెప్తున్నా thanks Shashank సార్కి, సిస్టర్స్కి, డ్యూటీ డాక్టర్కి. నా కొడుకు ఈనాడు మంచిగా ఉన్నాడంటే సార్ వల్ల, ఈ hospital వల్లనే.